బుట్టాయగూడెం మండల అధ్యక్షులపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన ఎంపీటీసీలు ఆర్డీఓ సమక్షంలో అవిశ్వాస తీర్మానం ప్రక్రియ నిర్వహించినట్లు ఎంపీడీఓ జ్యోతి తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఐదున అవిశ్వాస తీర్మానానికి ప్రతిపాదించారని, ఈ ప్రతిపాదనలో ఎంపీపీ నిర్ణయాలు తీసుకోవడంలో, నిధులు వినియోగించడంలో సభ్యులకు తెలియపరచకుండా వ్యవహరించినందున ఈ తీర్మానం ప్రవేశపెట్టినట్లు వైఎస్ ఎంపీపీ గూగులోతు మోహన్ తెలిపారు.
ఈ గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో బుట్టాయగూడెం మండలానికి సంబంధించి గౌరవ ఎంపీపీ గారి మీద గౌరవ సభ్యులు అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి ఈ కోరం టూ థర్డ్ మెజారిటీ ఉండాలి. టూ థర్డ్ కూడా అటెండ్ అయ్యారు. టూ థర్డ్ అంటే పదిహేనులో పదకొండు మంది సభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యి ఎవరైతే గౌరవ ఎంపీపీ గారి మీద అవిశ్వాసం ప్రవేశపెట్టారో వాళ్ళందరూ కూడా అటెండ్ అయినటువంటి సభ్యులందరూ కూడా అవిశ్వాసానికి అనుకూలంగా ఓట్ చేయడం జరిగింది. ఈ దీనికి సంబంధించి ఈ ఈ మినిట్స్ కూడా మేము ప్రభుత్వం గౌరవ కలెక్టర్ గారి ద్వారా, సీఈఓ గారి ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది.
బుట్టాయగూడెం మండల ఎంపీపీని అవిశ్వాసం తీర్మానం పెట్టడానికి సభ్యులందరం వచ్చి ఉన్నాము. ఆర్డీఓ గారి అధ్యక్షతన ఈ తీర్మానం జరి జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎంపీపీ భర్త తన సొంత నిర్ణయాలు తీసుకొని ఏ ఎంపీటీసీని పట్టించుకోకుండా, ఏ సభ్యులను కూడా అడగకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా నిధులు ఖర్చు పెట్టడము, నిధులు సమాధానం చెప్పకపోవటము, ఇవన్నీ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయి సభ్యులందరికీ. అందుగురించే మొత్తం పదిహేను మంది పదిహేను మందిలో పదకొండు మంది వచ్చి సంతకాలు పెట్టారు. అందుగురించి అవి అవిశ్వాస తీర్మానం అయింది.
నెగ్గింది.
ప్రజలందరికీ, ఎంపీటీసీ అందరికీ బాగుంది, ఇబ్బంది లేకుండా ఉంది.